Hi hello friends, welcome to my channel. నేను మీ రబ్బాని. ఫ్రెండ్స్, ఈరోజు టాపిక్ ఏంటంటే ఎనిమిది గ్రాముల్లో మూడు స్టెప్పుల బుట్టపోగుల గురించి అయితే వీడియోలో రివ్యూ ఇవ్వబోతున్నాను. ఫ్రెండ్స్, అట్లాగే మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ సింబల్ని క్లిక్ చేయండి. అలా చేయడం వల్ల నేను పెట్టే మంచి మంచి జ్యువెలరీ రిలేటెడ్ వీడియోస్ మీ దాకా చేరుతాయి. ఆ ఇన్ఫర్మేషన్ మీకు ఫ్యూచర్లో చాలా యూజ్ అవుతుందని చెప్పి నేను అనుకుంటున్నాను. Let's start our video. Friends, ఇప్పుడు మీరు చూస్తున్నది హ్యాండ్మేడ్ మూడు స్టెప్పుల బుట్టపోగులు. వీటి నికర తూకం వచ్చేటప్పటికి ఎనిమిది గ్రాముల నికర తూకం అయితే అవుతుంది. వీటి మోడల్ మనం చూసుకున్నట్లయితే ఫ్రెండ్స్, పోగులు వచ్చేటప్పటికి కళావర టైపు, అంటే ఐదు రేఖల పోగులు అంటారు. పోగులు కళావర పోగులు రావడం అనేది జరిగింది. తర్వాత మనకు కింద బుట్టకు పోగులకు వచ్చేటప్పటికి మనకు జ్యోతి కుండీలను అయితే అటాచ్ చేయడం జరిగింది. మనం బుట్ట విషయం చూసుకున్నట్లయితే మూడు రకాల బుట్టలు అయితే మనకు ఇక్కడ ఒకదానికి ఒకటి లింక్ చేయడం అయితే జరిగింది. ఆ బుట్టలు వచ్చేటప్పటికి తీగల బుట్టలు అంటారు. ఇవి వచ్చేటప్పటికి చాలా బాగుంటాయి, అందంగా కనబడుతూ ఉంటాయి. అట్లాగే ప్రతి బుట్టకు వచ్చేటప్పటికి చుట్టూతా హ్యాంగింగ్ బంగారపు గజ్జలు అయితే మనము వేలాడదీయడం జరిగింది. తర్వాత మూడు కింద వచ్చేటప్పటికి బుట్టలు కింద వచ్చేటప్పటికి మనకు చైన్లు అయితే పెట్టడం జరిగింది. అలా పెట్టడం వల్ల మనం బుట్టలు కాస్త బారుగాను అందంగా కనబడటం అనేది జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇవి వచ్చేటప్పటికి హ్యాండ్మేడ్ బుట్ట బుట్టలు కాబట్టి మనకు ఎక్కువ కాలము వాడుకోవడానికి చాలా చక్కగా పనిచేస్తాయి. వీటిలోనే మనకు తక్కువ ఇంకా తక్కువ తూకాల్లో రెడీమేడ్ రెడీమేడ్లో కూడా రావడం జరుగుతుంది. అయితే ఇంకా తక్కువ తూకంలో రావడం జరుగుతుంది. అవి అయితే చాలా డెలికేట్గా ఉంటాయి. ఇరిగిపోవడం కానీ తొందరగా ఇరిగిపోవడం కానీ అవుతూ ఉంటాయి. ఇప్పుడు ఈ దీనికి తూకం మనం పెట్టింది వచ్చేటప్పటికి ఎనిమిది గ్రాముల తూకం అయితే పెట్టడం జరిగింది. మనం ఎనిమిది గ్రాముల కంటే ఇంకా ఎక్కువ తూకం అయినా పెట్టుకోవచ్చు. మినిమం స్టార్టింగ్ వచ్చేటప్పటికి ఎనిమిది గ్రాముల తూకం అయితే పెట్టడం జరిగింది. మనకు ఇంకో రెండు గ్రాములు నాలుగు గ్రాముల దాకా అయినా సరే మనము ఈ పోగులకు ఎక్కించుకోవచ్చు. అలా చేయడం వల్ల మనకు ఇక బుట్టలు అనేవి ఇంకా కాస్త మందంగా, అంటే సైజు కావాలన్నా సైజు పెరగడము, లేదా ఇదే సైజులో బుట్ట కాస్త మందంగా రావడము ఇలాంటివి అయితే జరుగుతుంది. మనము ఈ హ్యాంగింగ్ గజ్జల బుట్టలు చేయించుకునేట్లయితే తూకం కాస్త ఎక్కువ పెట్టుకోవడం మంచిది ఫ్రెండ్స్. ఎందుకంటే ఆ బంగారపు గజ్జలు అనేవి బుట్ట చుట్టూ హ్యాంగింగ్ వేలాడుతూ ఉంటాయి కాబట్టి ఆ కొండీలు కాస్త మందంగా పెట్టుకుంటే చాలా మంచిది. ఎందుకంటే ఈ సన్నంగా ఉన్న కొద్దీ మనకు తొందరగా రిపేర్లు రావడం, అలాగే మనకు తెలియకుండానే ఆ గజ్జలు రాలిపోవడం అలా జరుగుతుంది. ఈ టైపు బుట్ట పోగులు మనం చేయించుకునేటట్లయితే కాస్త తూకం ఎక్కువ పెట్టుకోవడమే రైటు.
అట్లాగే వీటికి బంగారపు శిలలు కూడా రావడం జరిగింది ఆ ఎనిమిది గ్రాముల్లోనే. ఫ్రెండ్స్, వీటిలోనే కాస్త ట్రెండీగా ఉండాలి అని అనుకుంటే మాత్రం మనము ఆ హ్యాంగింగ్ గజ్జలకు బదులు ముత్యాలు కానీ, పగడాలు కానీ, ఇలాంటి కెంపులు, పచ్చలు, ఇలాంటివి మనకు స్టోన్స్ కూడా మనము వేలాడి తీసుకోవచ్చు. అట్లాగే బుట్టల మీద కూడా మనము స్టోన్స్ బిగించుకోవచ్చు ఫ్రెండ్స్. మనం పోయినప్పుడు కనబడతా ఉన్న సాదా పువ్వు కదా, వాటిలో కూడా మనము స్టోన్స్ పెట్టుకోవచ్చు. ఇప్పుడైతే చాలా రకాల స్టోన్స్ మోడల్లో బుట్టపోగులు అయితే అవైలబుల్గా ఉన్నాయి. మనం చేసింది వచ్చేటప్పటికి ఉత్త ప్లెయిన్ సాదా బుట్టపోగులు. వీటిలో మనం కాస్త ట్రెండీగా కనబడాలనుకుంటే చాలా రకాల మోడల్స్ అయితే మనకు అవైలబుల్గా ఉన్నాయి. కాకపోతే అవి తక్కువ తూకంలో రావు ఫ్రెండ్స్. అవి తూకం అయితే మనము పన్నెండు గ్రాముల పైన అయితే మనము పెట్టుకోవడం జరుగుతుంది. అంటే మనకు వెయిట్ అనేది ఎక్కువ రావడం జరుగుతుంది స్టోన్స్ వచ్చేటప్పటికి. ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Please support my channel, please subscribe my channel. Thanks to all.